నమస్తే, welcome to NCN news. నా పేరు కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సెప్టెంబర్ నుంచి కొత్తగా క్యాన్సర్ సర్వే, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్. సెప్టెంబర్ నుంచి కొత్తగా క్యాన్సర్ సర్వే నిర్వహించనున్నట్లు రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆసుపత్రిలో తల్లి పిల్లల ఆరోగ్య కేంద్రంలో 2వ, 3వ అంతస్తులను జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, శాసన పరిషత్ సభ్యులు సోము వీర్రాజు, శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, బత్తుల బలరామకృష్ణతో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ రొమ్ము క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ వంటి క్యాన్సర్లను గుర్తించేందుకు వచ్చే నెల నుంచి కొత్తగా NCD 3 సర్వేను నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ క్యాన్సర్ల నివారణకు ప్రముఖ అంకాలజిస్ట్ డాక్టర్ నోరి దత్తాత్రేయుడు సలహాలు సూచనలు అందిస్తున్నట్లు తెలిపారు. ఆరోగ్య రంగాన్ని పటిష్టపరచడానికి కూటమి ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టిందని, ఆ చర్యలు నేడు సత్ఫలితాలు ఇస్తున్నాయని అన్నారు. రాజమహేంద్రవరం ఆసుపత్రిలో ఓపీ కౌంటర్లను 4 నుంచి 22కు పెంచామని, చక్రాల కుర్చీలను ఏర్పాటు చేశామని, మరుగుదొడ్ల నిర్వహణ మెరుగుపరిచామని తెలిపారు. ప్రస్తుతం ప్రారంభించిన 2, 3 అంతస్తులు పిల్లల ఆరోగ్య సంరక్షణకు ఎంతగానో ఉపయోగపడతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో RUDA Chairman Boddu Venkataramana Chowdary, వైద్య విద్యా సంచాలకులు డాక్టర్ వెంకటేష్, ఆసుపత్రి superintendent doctor G Rajasekhar Kenady, ప్రభుత్వ వైద్యశాల ప్రిన్సిపల్ డాక్టర్ బి సౌభాగ్యలక్ష్మి పాల్గొన్నారు.
Sir.
ప్రతినిధులకి, రాజమహేంద్రవరం సర్వజన ప్రభుత్వ ఆసుపత్రి వైద్య సిబ్బందికి, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇవాళ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి డెమోగ్రఫిక్ డివిడెండ్స్ రావాలనే ఉద్దేశంతో పాపులేషన్ కంట్రోల్ నుంచి పాపులేషన్ మేనేజ్మెంట్ వైపు తీసుకెళ్ళి రాబోయే రోజుల్లో తెలుగువారు ప్రపంచ దేశాల్లో ఉండాలి, అక్కడ నాయకత్వం వహించాలి, తద్వారా రాష్ట్రాల్లో ఒక స్వర్ణాంధ్ర హెల్దీ. ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నిటికన్నా ప్రాథమికమైంది స్వర్ణాంధ్రలో మొదటి స్థానం ఇచ్చింది హెల్దీకి, తర్వాత వెల్దీ, తర్వాత హ్యాపీ. అంటే ఆరోగ్యంగా ఉంటే సంపద సృష్టి జరుగుతుంది, సంపద సృష్టి జరిగితే ప్రజలు సంతోషంతో జీవిస్తారనే భావంతో వారు ఈ లక్ష్యాన్ని నిర్దేశించడం జరిగింది. దాంట్లో భాగంగా సంవత్సర కాలంలో సమూలమైన మార్పులు తెచ్చామని నేను చెప్పను, కానీ ఒక తొలి అడుగు వేశాం. ప్రజల్లో ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల విశ్వాసాన్ని పెంచగలిగాం. ముఖ్యంగా 2047 నాటికి మెటర్నల్ మార్టాలిటీ రేట్ని 1 lakh live బర్త్స్కి ఇప్పుడుంటున్న 45 నుండి 5 లోపల తీసుకురావాలని, ఇన్ఫాంట్ మార్టాలిటీ రేట్ని 23 నుంచి 2 లోపల తీసుకురావాలని, అదేవిధంగా ఆరోగ్యం మీద చేస్తున్న అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ 63% నుంచి 5%లోకి తీసుకొచ్చే దిశగా ప్రయత్నం చేయాలని, తదనుగుణంగా ప్రభుత్వ రంగంలోని ఆరోగ్య సంస్థలని ప్రైమరీ హెల్త్ నుంచి సెకండరీ హెల్త్, టెర్షియరీ హెల్త్ దాకా పటిష్టపరచాలని వారు ఇచ్చిన నిర్దేశానుసారం ఇవాళ ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. ఇవాళ రాజమహేంద్రవరంలో 2 ఫ్లోర్లలో ఎంసీహెచ్ వార్డుని మనం ప్రారంభించుకోవడం, 150 అదనపు పడకల్ని కూడా 75 వార్డులలో, అదేవిధంగా చిన్నపిల్లల కోసం ఒక 40 స్పెషల్ బర్న్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లని, పిఐసియు నియోనాటల్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లని కూడా మనం ప్రారంభించుకోవడం జరిగింది.
ఎస్ఐసియుకి అనుబంధంగా 25 పడకలతో మదర్ కేర్ బ్లాక్ను కూడా ఇవాళ మనం ప్రారంభించుకున్నాం. ఈ పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ కానీ, ఎన్ఐసియు కానీ, ఎస్ఐసియులో కానీ అధునాతనైన ఎక్విప్మెంట్, వార్మర్స్ దగ్గర నుంచి, ఫోటోథెరపీ దగ్గర నుంచి, రేడియో వార్మర్స్, సిప్యాప్లు, ఇటువంటి అధునాతన ఎక్విప్మెంట్ కూడా పెట్టి ఒక నాణ్యమైన వైద్య సేవల్ని అందించే ప్రయత్నం చేస్తున్నాం. గత సంవత్సరం కాలంగా ఈ వచ్చిన మార్పుకి ఒక టెస్టిమోనియల్ ఏంటయ్యా అంటే, ఇవాళ ఆసుపత్రి ప్రాంగణంలో వచ్చిన తల్లిని లేదా ఇతరత్ర అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళని అడుగుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. కింది స్థాయి వైద్య సిబ్బంది దగ్గర నుంచి సీనియర్ డాక్టర్ల దాకా నవ్వుతూ పలకరిస్తూ వారి సమస్యల్ని తెలుసో తెలియక అవగాహన రాహిత్యంతో కూడా అడుగుతున్న కొన్ని ప్రశ్నలకి చాలా ఓపికగా సమాధానం చెప్తూ వారిలో విశ్వాసాన్ని పెంచుతున్నారు, వారికి మెరుగైన వైద్యం కూడా అందిస్తున్నారని.